స్వచ్ఛదనం పచ్చదనం పేరు మీద రాష్ట్రమంతటా పండుగోలుగే చెట్లు నాటాలి అనే ప్రోగ్రాం పెట్టుకున్నారు తెలంగాణ సర్కారు వాళ్ళు. ఎవరన్నా స్వచ్ఛందంగా మొక్కలు నాటితే వాళ్ళను మస్తు మెచ్చుకుంటున్నారు. కానీ అదేందోనోళ్ళ గా కుత్బుల్లాపూర్ కాడున్న ఒక గోదాంలా మొక్కలు పెంచినందుకు మాత్రం పెంచిన వాళ్ళను అరెస్ట్ చేసిరట పోలీసు వాళ్ళు. ఇంతకు మరి వాళ్ళు ఏం చెట్లు పెంచిర్రో?
పట్నం కుత్బుల్లాపూర్ దూలపల్లి కేయి ఉన్న స్టీల్ హార్డ్వేర్ గోదాం ఇది. ఈ గోదాంలో డ్రైవర్గా పనిచేసే వికాస్ అనేటోడు మొక్కలు పెంచినందుకు అరెస్ట్ చేసిర్రుల్లా కుత్బుల్లాపూర్ ఆబ్కారీ పోలీసు వాళ్ళు. అగో మంచిగా గజం గజం పెరిగిన చెట్లను ఏర్ల కాడికి ఎట్లా వీకేస్తున్నారో చూడు. ఈ పాటికే సమజైంది కావచ్చు అవి మన సర్కారు నిషేధించిన గంజాయి మొక్కలే అని. కరెక్టే, అవి పక్కా గంజాయి చెట్లే. నీళ్లు పోసేది లేదు, ఎరువులు వేసేది లేదు. ఎంత ఏపుగా పెరిగినాయో చూడు. బీహార్కెళ్ళి ఈ గోదాంలో డ్రైవర్ లెక్క పనిచేస్తేందుకని వచ్చిన ఈ వికాస్ అనేటోడు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఈ గంజాయి మొక్కలు ఇవి. ఊరికి పోయే పిల్లగాలు షెగోడీలు ఎంట తీసుకుపోయినట్టు సొంతూరుకెళ్ళి వస్తూ వస్తే గంజాయి ఇత్తనాలు పట్టుకొచ్చి గోదాంలో ఆడ ఆడ చల్లిండట. చూస్తా చూస్తూనే కళ్ళ ముంగట ఎదిగిన పిల్లలు లెక్క నాలుగైదు ఫీట్లు పెరిగినాయి ముద్దుగా. మరి ఎవరు చెప్పిరో ఈ పోలీసు వాళ్ళకి కానీ దబ్బున ఉరికొచ్చి పచ్చదనం ప్రోగ్రాంలో పెట్టవలసింది గంజాయి చెట్టు కాదురా బడివే అని చెట్లన్నీ వీకిచ్చి కేసు రాసి రిమాండ్కు పంపిర్రు. కానీ గంజాయి మొక్కలు చెట్లు కాదు, ఇత్తనాలను కూడా నామరూపాలు లేకుండా చేసేదాకా తొడుక్కున్న ఉక్కు పాదాలు ఇడుస్తట్లేరుగా మన పోలీసు వాళ్ళు అయితే. అదేందో గాని ఎంత తోడినా బాయిలకెళ్ళి నీళ్లూరినట్టే ఎంతగానో దొరకబట్టినా ఏడ చూసినా గుట్టల గుట్టలు పొట్లాలకు పొట్లాలే దొరకబట్టే ఇంకా గంజాయి. చూడాలి మరి లాస్ట్కు ఎవరిది అప్పర్ హ్యాండ్ అవుతుందో.